ఫ్రెండ్స్ అందరు ఎట్లున్నారు, బాగున్నారా? నేనైతే బాగున్నా. ఇగో నిరపనారు పోయేదానికైతే వచ్చినాం. ఇగో ఇదేమంటారు చెప్పు.
ఈ ఈ కాలువలు ఇట్లా చేసి పోతాను, మిరప గింజలు వేస్తాను. ఒకటి వెళ్ళాలి, సాలు సాలు వెళ్ళాలని రేగడి
ఇదేమంటారు? ఇది ఇది ఏంది? ఇది రాగడి భూమిలా పోతల్లా.
వంటి
ఫస్ట్ అయితే మళ్ళీ మళ్ళీ వేసుకోవాలి.
గింజలు ఇట్లా నాటాలి ఒకటి ఇట్లా పోయాడు. మస్తు చెప్పు
గింజలు పోసినాక మళ్ళీ చేయాలి.
ఇగో మా చిట్టి వాళ్ళకి ఇట్లా పోతాళ్ళు. ఇగో మా పెద్ద అత్త కూడా పోతుంది. ఇగో ఇవైతే గింజల్లా అయితే రాలే ఒకటి. ఇగో ఏమన్నా మాట్లాడతలేవా ఐషు ఇప్పుడు?
మాట్లాడు.
షూటింగ్ కోసం కష్టపడి ఇంటికి అంచలి మరీ వచ్చినాం.
ఆగు,
షూటింగ్ కోసం ఇంటికి అంచలి కష్టపడి వచ్చినాం ఇక్కడ ఈ మల్లు చేయని.
షూటింగ్. ఇగో ఇప్పుడు నువ్వేం చేస్తాను చెప్పు.
నేను సార్లు సార్లు వేస్తున్నా గింజ.
లైట్ కొడుతూ గింజ పోతే రూపాయి.
ఓకే,
ఇంకా మధ్య మధ్య కొద్దిగా చూడు.
ఇక మీకైతే దగ్గర నుంచి చూపిస్తా చూడండి.
ఆ పిల్లలు తీయి దొడ్డు దొడ్డి
పెద్దలు తీయనా?
పెట్రోల్ తీయాలి, లేకపోతే మొలకెత్తాయి.
ఇట్లా సాలల్లో పోతారు ఫ్రెండ్స్, ఇట్లా ఒక్కొక్కటి.
మొలకలకు అడ్డు రాకుండా దొడ్డు దొడ్డు పెడ్డలు తీయాలి.
ఇగో ఇది మందులనే గింజ వచ్చింది. వేసిన తర్వాతకి అదే కరిగిపోయి మందు కరిగిపోయి గింజ నుంచి అయితే వేర్లు అయితే వస్తాయి మనకు నారు.
ఇగో ఇక్కడ మామ, మామ మామ
ఇంకా దూరం అవుతుంది,
ఎండ అయితే బాగా కొడుతుంది.
నీళ్ళు లేక చచ్చిపోతానా
నేనైతే ఇక మరి ఇక రాక రాక అయితే ఇప్పుడు వచ్చిన.
మమ్మీ?
ఇగో ఆయన పని ఆయన చేస్తాండు, మా మామ పని మామ చేస్తాండు, మా అత్త పని మా అత్త చేస్తాంది.
చెప్పులు వేసుకొని రావద్దు ఇట్లా.
ఇగో ఇటు సైడ్ ఇటు సైడ్ ఒక్కరు పోతాళ్ళు, ఇటు సైడ్ ఒక్కరు పోతాళ్ళు. ఇక వాళ్ళైతే సాలు పోతాళ్ళు. పని కల్లా హారిక వస్తుంది.
మందా ఇడిచిపెట్టాలి
ఈ వంకరత్తానే పెడ్డలు ఉండే
కానీ చాలు అక్కడ వద్ద
పదనున్నా.
డాడీ ఐసక్క కింద పడ్డది కాదు.
ఎవరు దూరం మరి.
అవును మామ, గట్టి మించడు గుండెలను పడ్డ.
పడాలి మరి. ఎందుకంటే గింజలు పెట్రోల్ పెట్టలే కదా నువ్వు.
అసలు ఎట్లా తెలుసా, బొర్లుకుంటే బొర్లుకుంటే ఒకటేసారి లేచింది ఇంకా.
ఒక్క గింజలు పోయి అంటే నేను పోలే నేను పోలే నేను పోలే.
ఏంటి మామ ఇవి వస్తున్నాయి?
గింజలు.
అవి తీయగుంటాయి. మన
ఓ మామ మంచిగా ఉన్నాడు.
టీవీలో అడ్వర్టైజింగ్ వస్తాయి చూసినావా?
బో ఏంటి
ఏ ఏమనాలి ఒకసారి చెప్పు.
గిలానాలే
ఇప్పుడైతే మేమైతే ఇప్పుడు నీర్పనారు మీద కప్పడానికి అయితే ఐష్ అయితే ఇది కోస్తుంది.
పిసుకుతున్నాం.
మస్తు పని చేస్తుంది పాపం ఐషు. మనం అయితే మస్తు.
చాలా
ఇప్పుడైతే మా మామ ఏమో చేస్తాడు,
గడ్డి తీసుకొచ్చింది నేనే ఫ్రెండ్. ఓ మళ్ళీ ఇవన్నీ ఇలా కత్తాయి, కవరాబ్ అవుతుంది మళ్ళీ ఇలా పెట్టక ఇవి పాడేసిన పోవాలి.
మా మామ ఏమో చేస్తాడు చూడండి.
చీపురు కట్ట అన్నమాట అది మాకు.
చీపురు కట్ట అంటారా అని. ఇప్పుడైతే గింజలు పోసినవి అయితే ఇట్లా దాంతోనైతే కప్పుతాండు.
చేయితోనంటే గింజలన్నీ ఖరాబ్ అయిపోతాయని,
ఆహా, అయ్యో నాకు చెప్పరాలే, నువ్వు మంచిగా చెప్తాను ఐషు.
గింజలన్నీ మంచిగా రావు ఆర్డర్ వైజ్ అని అలా చేయాలి.
అవునా, ఆర్డర్ చేయాలి అట్లా చెప్తే బాగానే స్టైల్ మాట్లాడతాను.
సార్లు సార్లుగా రావాలని అట్లా చేస్తాను.
ఊరుకుతాడు దీంతో.
అవునా, ఇక నీళ్ళు పట్టాలి కదా దీనికి, ఇక వాన పడితే నేనా?
అది అందుకొని కొట్టేద్దాం మన మామ అయితే.
కరెక్ట్ క్యాచ్ చేసిన, లేకపోతే తలకాయ తినొద్దు మీరు.
ఇక కొద్దిసేపు అయితే పోతాం మామ, కొద్దిసేపే.
ఎందుకు వచ్చింది మరి?
ఆ తలకాయ తిన.
తలికి తినచ్చు.
అసలు గింజలు వేసినట్టే లేవు ఇట్లా అంతా.
అప్పుడైతే గింజలు గింజలు అయితే పోసేది, ఇప్పుడైతే ఇక మందుతో సహా వస్తుంది ఫ్రెండ్స్. మీరైతే ఏమి నారు పోసుకున్నారో కామెంట్ చేయండి.
చీర చీరలు కప్పాలి.
తడిసంచులు కూడా వేస్తారు.
చీరలు కప్పాలే, చీరలు కప్పితే నీళ్ళు పెడితే వస్తుంది
ఏమొస్తుంది?
నారు, నారు వస్తుంది.
అవునా?
ఇప్పుడు పోసిన నారు మొత్తం ఈ చేనులో మొత్తం పెట్టాలి, ఆడికిడికి పెడతారు నారు మొత్తం.
ఒకటిన్నర అయిపోయాడు. ఒకటి
మిరప నారు అయితే సొప్ప వరకు అక్కడి వరకు ఇట్లా పైకి
ఆ సొప్ప ఆ సొప్ప వరకు
పల్లి ఇంకా
కనబడతాను, ఏం కాదు అత్తే. ఇట్లా అయితే పోసుకుంటాం ఫ్రెండ్స్. ఇగో ఎండ అయితే బాగా అయింది, ఇంకా కొంచెం సాయంత్రం వచ్చి పోతాం మేమైతే.
ఉరికి రోగ్ ఫ్రెండ్స్ చల్లబడ్డాక.
ఇక మేమైతే పోతాను.
పొద్దున్న చాయ్ తాగొచ్చిన.
పత్తి మొలకలు అయితే ఇగో గిట్ల వెళ్ళినాయి. ఇప్పుడు వానలు అయితే వచ్చి వత్తలేవు, ఏం లేవు.
ఇంకొకరి అయితే వెళ్ళలే వెళ్ళలే.
గొర్రె అయితే తోలుతాండు అన్న అయితే చూడండి. అప్పుడైతే ఎడ్లు ఉంటే మంచిగా ఎడ్లతోనైతే మంచిగా గొర్రె కొట్టుకునేది, అట్లా ఇట్లా చేసేది. కానీ ఇప్పుడైతే ఇప్పుడు టిల్లర్లతో అనేసి గొర్రె గొర్రె అయితే కొడతాండు అన్న. ఇప్పుడైతే రైతు సోదరులకైతే ఇది మంచిగా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఇగో అక్కడి నుంచి అయితే వస్తాండు అన్న. ఇగో అన్న అయితే అట్లా తోలుతాండు మంచిగా. ఎడ్లు కూడా నాగలి మోయడానికి వాటికి కూడా హెల్త్ అయితే మంచిగా ఉంటలేదు, అట్లా ఉంటుంది. వాటికి కూడా మోసపోతాను ఈ ఎండకైతే. అందు గురించే రైతన్నలు అయితే ఇది తీసుకొచ్చుకున్నారు మంచిగా.
కొట్టు ఫోటో.
తాత అది తాత చేస్తుందని పాడొచ్చు కదా.
ఇక వాళ్ళైతే హ్యాపీగా చేసుకుంటారు, వాళ్ళ పని వాళ్ళైతే చేసుకుంటారు ఫ్రెండ్స్ మంచిగా.
మన పని మనం చేసుకుందాం పాండి ఫ్రెండ్స్.
మేమైతే పోతాను, ఎండ కొడుతుంది.
చాలా
అమ్మో రేపు ఇప్పుడైతే కూలోళ్ళు అయితే తినబోతాళ్ళు. మేమైతే అనుకోకుండా వచ్చినాం, బుత్తం సేపు నారు పోసి పోదామని పోసినాం. కొద్దిసేపే పోసినాం మేమైతే, అబద్ధాలు ఆడొద్దు, పోసినాం పోతానం ఫ్రెండ్స్. కొంతమంది అయితే ఏం చేస్తారనంటే గడ్డి మందు కొడతాళ్ళు ఫ్రెండ్స్. గడ్డి మందు కొట్టడం వల్ల కూలోళ్ళు తక్కువ పడతారు కలుపుకు అనేసి గడ్డి మందు కొడతాళ్ళు. అట్లయితే చెయ్యొద్దు, అట్లా గడ్డి మందు గడ్డి మందు అయితే అట్లా అయితే కొట్టద్దు.
డెడికేషన్
ఎందుకనంటే ఇక గట్లనే ఇక మనకు మేలు చేసే మేలు చేసే పురుగులు కూడా చనిపోతాయి.
సారం తెలిసిందా?
ఇగో గడ్డి మందు కొడితే అయితే ఇగో ఇట్లా అవుతుంది. కూలోళ్ళు తక్కువ పడతారని గడ్డి మందు కొడితే ఎట్లా అయ్యా దేవుడా.
కొత్త కొత్త అనుకుంటా ఇట్లా ఇట్లా జస్ట్ నార్మల్గా ఇట్ట ఇట్ట అనుకుంటా.
ఇగో కొడతాండ అన్న అయితే.
చెట్ల చెట్ల మీద పడితే వస్తాయి. చెట్ల మీద పడకుండా కొట్టాలి.
గడ్డికి మాత్రమే కొట్టాలి, గరక పూసలకు.
మాత్రమే కొట్టాలి. ఎండకాయ కొట్టాలి, కొంచెం కొట్టాలి.
ఇది అదే
మాకైతే షేన్ లేదు ఫ్రెండ్స్, కూలికే పోవాలి. కాకపోతే ఇవాళ అయితే ట్రయల్ అన్నట్టు, ఇవాళ ఫస్ట్ వచ్చిన నేను.
మాకున్నది.
నారు పోతానంటే ఇక కొద్దిసేపు వీడియో పని చేస్తుంది కదా అనేసి బుత్తం సేపు అయితే నారు పోయేదానికైతే వచ్చిన.
మొలకెత్తడం అంటే
ఇంకా ఓన్ అయితే పోతాను. ఇక చూడండి, ఇగో ఇంత మంచిగా వీళ్ళైతే సార్లు వెళ్ళినాయి, పత్తి మొలకలు అయితే మంచిగానే వచ్చినాయి.
మొలకెత్తడం
కాకపోతే ఆ దేవుడు వాన కురిపేదానికే చూస్తాండు ఫ్రెండ్స్.
మొలకెత్తడం ఘోరం ఘోరం కూర్చున్నా.
ఇక చూడండి వెళ్ళినాయి.
మొలకెత్తడం అంట,
కొంతమందికి అయితే ఇట్లాగానే వెళ్ళలే.
మొలకెత్తడం ఫ్రెండ్స్. ఇక్కడ గుంటక తిన్నాక మొలకెత్తడం అంటే దీని మీద పెడ్డలు ఇలా తీస్తారు,
అవునారా?
ఇలా ఎత్తుతారు మొలక. ఇట్లా మొలక
అవునా? ఆ టిల్లర్తో దోలింది కదా, అప్పుడు దోలినప్పుడు మట్టి అనేది దాని మీద పడితే ఇట్లా తీయాలన్నట్టు.
ఇలా పడతాయి, ఇట్లా తీసేయాలి.
ఓరిత్తా అవునా? చ తెలియలేదు మాకు, తీసిన
ఇప్పుడు అది తీయలే కదా, ఊరితో అన్నావు మళ్ళా.
ఓరిత్తా అంటే అనాలి అట్లా. అంటే మా అక్క వాళ్ళు అయితే కౌలు పట్టిల్లు. అటు సైడ్ అటు సైడ్ అయితే కొండమూరిలి సార్ది అయితే ఉండే భూమి ఉన్నదా ఇంకా? ఉండే ఆ సార్ వాళ్ళదైతే ఉన్నది ఇంకా. మా అక్క వాళ్ళైతే ఇది కవులు పట్టిల్లు దోస్తులు, మీరైతే మంచిగా ఇనుండ్రి. కవులు పట్టి చేస్తాళ్ళు ఫ్రెండ్స్. మేము కూడా ఆడదాం అనుకున్నాం కానీ పడతలేము. కొద్దిసేపు అయితే ఈ షెడ్ మీ కింద అయితే కూర్చొని పోతాం. ఇక ఎండ కొడుతుంది, పొరలు అయితే కూర్చున్నారు. ఇక ఏమైందే చిట్టి?
ఏం కాలే. No bad comments, all good.
మా అక్క వాళ్ళైతే సోరకాయ పాదులు బీరకాయ పాదులు కూడా వేసిళ్ళు ఈసారి. అట్ట ఏమైంది చిట్టి మీరు పాదులు ఎత్తే?
కూరగాయలు మొత్తం మంచిగా రాలే, గింజలు మంచివి కావు,
మంచిగా గింజలు మంచిగా కావట.
గింజలు మంచిగా రాలే
ఆహా, ఈసారి అయితే లాస్ వచ్చిందట ఫ్రెండ్స్.
కొన్ని. ఒక
పోయిన ఏడు సంవత్సరం కంటే ఈసారి అయితే మస్తు లాస్ వచ్చిందట, బాధపడతారు.
పోయినసారి మా పెద్ద
మునా బట్టి మరి భూమి ఎత్తాళ్ళు ఇట్లా లాస్ వస్తే వాళ్ళు కూడా లాసే కదా. మంచిగా రైతుకు ఆదాయం వస్తేనే కదా వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు. ఇట్లున్నాయి రైతుల కష్టాలు. వాన వాడ ముందుకు వేసిన వాళ్ళేమో ఇంతసేపు అయితే చూపించినా కదా, ఇటు సైడ్ చూడాలి. ఇక మంచిగా అయితే వెళ్ళినాయి, కనబడతాయి కదా చుక్కలు చుక్కలు మంచిగా. ఇక ఇటు సైడ్ అయితే పా ఇదైతే కనబడతలేవు, ఆడ ఆడ కనబడతాయి.
ఆడాడ
వాన వచ్చినాక పెట్టిల్లు వీళ్ళు.
వీళ్ళేమో పోషలో పెట్టి
ఇగో ట్రైన్ అయితే పోతుంది చూడాలి, ట్రైన్ పోతుంది.
అంటే నువ్వు నన్నేది ఇంకా
సోరకాయ పాదులు అయితే సోరకాయలు ఇప్పుడే పిందెలు అయితే వేస్తాయి. రెండు బాక్సులు అయితే ఇప్పుడు తెంపిల్లట.
నీళ్ళు కడతాను.
ఇప్పుడు కట్టిల్లే.
మొన్న కట్టిండు ఒకసారి, మళ్ళీ కట్టాలి. ఒక్క పిందెలే ఫ్రెండ్స్, పిందె మొత్తం ఎండిపోతుంది
అటు అవతల ఏం వేసిల్లు చిట్టి? ఎందుకు ఎందుకు ఫ్రెండ్?
వాటర్ లేక.
అయ్యో ఎంత కష్టం వచ్చే ఐషు.
ఎడబడదు ఇంత పిందె మొత్తం ఎండిపో. ఇగో చూడండి ఫ్రెండ్స్ ఎలా ఎండిపోతున్నాయి ఆకులు కూడా.
అయ్యో సుపి ఆకులు ఎండిపోవా? ఆకులు ఎండిపోవాట. అయ్యో రామచంద్ర, ఏదో చెప్పమంటే ఏదో చెప్తాను చూడులా రామా.
నేను బ్లాగ్స్ పెట్టలే ఫ్రెండ్స్. ఇగో చూడండి ఫ్రెండ్స్, ఇదేమో చెట్టు చూడడానికి చాలా బాగుంది.
చాలా బాగుంది. ఇగో బుడంకాయ, ఇగో ఇదైతే నాటు బుడంకాయ, నాటు బుడంకాయ ఇంకా పండాలి.
మేమైతే పచ్చడి పెట్టుకుంటాం మా బుడంకాయని. మీరు ఏం చేసుకుంటారో కామెంట్లో పెట్టండి.
ఏం చేసుకుంటారు వాళ్ళు? ఏం చేసుకుంటారు? పచ్చడి పెడతారు వాళ్ళు కానీ, అంతే కదా. మేము రోడ్ల నుంచి వెళ్ళి నడుచుకుంటూ పోతాను, చూసుకుంటూ నడవాలి, లేకపోతే మూతి పళ్ళన్నీ రాలుతాయి.
నువ్వు అది ఆఫ్ చేసినావు నాకు కూడా తెలుసు అంట.
ఏ లేదురా అనే ఉంది, చూస్తారు దోస్తులు కూడా.
ఈ కాలువల నీళ్ళు మందు కొట్టడానికి వాడతారు.
మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే
లైక్ చేయండి,
లైక్ చేయండి,
లైక్ చేయండి, షేర్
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 చేయండి,
చేయండి, సబ్స్క్రైబ్
చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి.
చేయండి, గంట కూడా నొక్కండి.
ఎట్లా కొట్టాలి? కింద ఉంటుంది కదా బెల్ ఐకాన్, క్లిక్ చేయండి. ఇక్కడ దోస్తులు మా ఇషు పడ్డి అక్కడ అన్న ఏం చేస్తాడని చూస్తారు.
ఎండిపోతుంది
ఇగో ఈ కుంటలో నీళ్ళు ఉన్నాయి కదా, పప్పు నీళ్ళు అయితే కొట్టడానికి యూజ్ అవుతుంది అనేసి వాడతారు.
వాడతారు. చూడండి ఫ్రెండ్స్ మా మొక్కలు ఎలా ఎండిపోతున్నాయి.
ఎండిపోతాయి. ఆ కుండలే తీసుకొచ్చి పోయారా అదే.
పది బకెట్లు పోతా.
వానత్తే ఇలా స్టోర్ అయితే నీళ్ళు అయితే మంచిగా చూస్తారు కదా మీరు. ఇక మేమైతే బాట ఎక్కినాం, ఇక పోతాను. ఇక పక్క పొంటే ట్రాక్ ఉన్నది.
Bye guys,
Bye friends.
next video కోసం వెయిట్ చేస్తూ ఉండండి.
ఎండైతే చూడు సురు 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 అని కొడుతున్నది. ఇక పోతున్నాం మేము. ఇక వీళ్ళవి మరి వీళ్ళదేంది ఇట్లున్నది దుక్కి
అదుకే అలా కూడా పెట్టి
పెట్టిల్లా అసలు కొట్టినట్టే లేదు కదా, గుంటగా కొట్టినట్టే.
పెట్టిల్లా ఏమో ఏమో.
వంకాయ వంకాయ తోట వాసన వస్తుంది ఇక్కడ.
అదే
మాకైతే వరంగల్ దగ్గర ఉన్నారు కదా, ఇంకా అందరూ అయిపోతారు అన్నట్టు, కొంచెం కొంచెం సెట్ అవుతారు అన్నట్టు జనం మంచిగా.
అంటే
ఏంటిది అప్పుడు ఎడ్ల బండ్లతోని అయితే ఈజీగా ఇక్కడ నుంచి వచ్చేది. కాకుండా ఎటు సైడ్ ఉంటుంది బాటకు, అటు సైడ్ పోతే ఏం పోతారు బ్రిడ్జ్ కింది నుంచి పోవడానికి అనేసి బాట తీసేసిళ్ళు. అందు గురించి మాకు ఇట్ల నుంచి పోవడానికి కష్టం ఉన్నది. అదేమంటారు చెప్పవానే, అండర్ బ్రిడ్జ్ అనేసి తీసిళ్ళు. మాకు ఇట్లా ట్రాక్ ఉన్నది కదా, అండర్ బ్రిడ్జ్ అనేసి చేద్దామని చెప్తే అది మరి ఏమైందో తెలియదు. పని అయితే అక్కడ ఆగింది. ఇక ఈ పని అయితే ఇక మాకు ఎడ్ల బండి పోవడానికి లేదు, రావడానికి లేదు, కష్టమవుతుంది రైతులకైతే.
ఇబ్బంది రావడానికి ఎడ్లు ఒకటే
ఒక ఎడ్లు వాటి మించాలు అయితే తీసుకొస్తారు. పంట పండిన పంటనంతా మళ్ళీ స్తంభం పెళ్ళి అట్లా అట్లా తీసుకొని రావాల్సి వస్తుంది ఫ్రెండ్స్.
పెట్టింది.
కాకుండా బస్తా ఎత్తుకొని అయితే ఇట్లా నెత్తి మీద ఎత్తుకొని పోతాంటే ఒకవేళ వస్తుందని టక్క టక్క పోయిన ప్రమాదమే ఉన్నది వీళ్ళకైతే. అంటే వీళ్ళకని ఎందుకన్నా అంటే వాళ్ళు ఆసాములు కదా.
ట్రైన్ వస్తుంది.
ట్రైన్ వస్తా అన్న ఏ వత్తలేరా,
సిగ్నల్ చూడలేదు ఫ్రెండ్స్, my fault.
ఇక కష్టం ఉన్నది. ఇక అటు అక్కడి నుంచి పోదామన్నా బండ్లు పోవు. ఓన్లీ కింద అండర్ అండర్ ఇంటికి చిన్నది ఉండే దాని కింద నుంచి అయితే బండ్లు పోతాయి, కానీ ఎడ్ల బండ్లు అయితే పోవు ఫ్రెండ్స్. కష్టమవుతుంది మా రైతన్నలకు, మా గ్రామ ప్రజలకైతే.
Bye.
మీరైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గంటనైతే గట్టిగా కొట్టుర్రి. వీడియోలు అయితే ఎన్నో తీసుకొస్తాం మీ ముందుకైతే. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.